నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. కాళేశ్వరంలో జరిగిన అవినీతిపై కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటిసారి సీరియస్గా యాక్ట్ చేయడం మొదలెట్టింది. ఇప్పటివరకు విచారణల వరకు జరిగిన విషయాన్ని డైరెక్ట్గా గురువార బుధవారం రాత్రి నీటిపారుదల శాఖ మంత్రి N Uttam Kumar Reddy, engineer in chief Muralidhar Rao resign చేయాల్సిందిగా ఆదేశించారు. Is in extension for the last one decade, right. రెండోది, Kaleshwaram engineering sorry Ramagundam engineering చీఫ్గా ఉన్న వెంకటేశ్వర్లు ఆయన్ని సస్పెండ్ చేశారు. The it seems ప్రభుత్వం ఈ విషయంలో దూకుడుగా వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఆ విధంగా ప్రక్రియ అంతా కనపడుతుంది. That is one. రెండో విషయం ఏమిటి అంటే, రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఈ విషయాన్ని తేల్చడానికి మేము ఎంత సిద్ధంగా ఉన్నాము అనేది ప్రతిపక్షానికి ప్రజలకి తెలియచేయడం కోసం ప్రభుత్వం ఈ పని చేసినట్టు కనపడుతుంది. ఇది సెకండ్. మూడోది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయం మీద చాలా స్పష్టంగా మాట్లాడారు. ఇప్పటికే ఏమని చెప్పారు అంటే, మేము అపోజిషన్ వాళ్ళు ఎంత మాట్లాడినా వాళ్ళకి టైం ఇస్తాము, will go for days giving opportunity to the opposition to speak on this, ఖచ్చితంగా ఈ విషయాలన్నీ బయటకు చెప్తాము అని చెప్తున్నారు. సో it's going అయితే it's going to roll heads. ఇప్పటికీ రెండు తలకాయలు మాత్రమే కింద పడ్డాయి, రైట్. ఇంకెన్ని పడతాయి లేదు ఇంకో క్వశ్చన్ అయితే, వీటన్నిటికీ మించి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏమిటి అంటే, ఇది కేవలం అధికారుల మీద చర్య తీసుకోవడానికి పరిమితం అవుతుందా, ఆ తర్వాత కూడా ఇంకా ముందుకెళ్తుందా? Where the crucial point is laid. ఎందుకంటే కేవలం అధికారుల మీదే చర్య తీసుకుని పరిమితం అయితే దాని అర్థం ఏమిటి అంటే ఎప్పుడూ అధికారులు బలిపశువులు అవుతారు. It's not the politicians. But if they go one step ahead, like Bihar where Lalu Prasad have faced the music, అట్లా కనుక ఇక్కడ జరిగితే మాత్రమే దానివల్ల ప్రయోజనం ఉంటుంది, లేకపోతే ఉండదు. చూద్దాం ఏం చేస్తుంది. మీ అవధాని.